మరిన్ని వీడియోల కోసం మా అమరావతి గళం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఏపీలో అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికలకు రంగం సిద్ధమవుతోంది. ఇప్పటికే రాష్ట్రంలో ఎన్నికల ఏర్పాట్లపై అధ్యయనం చేసేందుకు ఓసారి కేంద్ర ఎన్నికల అధికారుల బృందం పర్యటించగా, ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘంలో కీలకమైన ప్రధాన ఎన్నికల కమిషనర్ సీఈసీతో పాటు ఇతర కమిషనర్లు కూడా మూడు రోజుల పాటు పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా అధికారులకు కీలక ఆదేశాలు ఇవ్వబోతున్నారు. రాష్ట్రంలో పర్యటిస్తున్న ఈసీ బృందంలో chief election commissioner Rajiv కుమార్తో పాటు ఎన్నికల కమిషనర్లు అనూప్ చంద్ర పాండే, అరుణ్ గోయల్, మరికొందరు అధికారులున్నారు. సీఎస్, డీజీపీ, ఇతర అధికారులతో భేటీ అయ్యి ఎన్నికల ఏర్పాట్లను పర్యవేక్షించనున్న ఈసీ బృందం రేపు రాజకీయ పార్టీలను చర్చలకు ఆహ్వానిస్తోంది. రాష్ట్రంలో ఓటర్ల జాబితాల తయారీలో అక్రమాలు చోటు చేసుకున్నాయంటూ ఫిర్యాదులు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో ఈ వ్యవహారంపై ఈసీ ఇచ్చే ఆదేశాలు కీలకంగా మారాయి. ఇప్పటికే అధికార వైసీపీతో పాటు విపక్ష పార్టీలు టీడీపీ, జనసేన కూడా ఓటర్ల జాబితాపై పలు ఫిర్యాదులు చేశాయి. వీటిపై చర్యలు తీసుకుంటున్నట్టు సీఈఓ చెబుతున్నా క్షేత్రస్థాయిలో ఆ ప్రభావం కనిపించకపోవడంతో తిరిగి రాజకీయ పార్టీలు పదే పదే ఫిర్యాదులు చేస్తున్నాయి. ఈవీఎం ఫస్ట్ లెవెల్ చెక్, రాజకీయ పార్టీలు ఇచ్చిన ఫిర్యాదుల పరిష్కారంపై ప్రత్యేకంగా ఈసీ బృందం సమీక్ష జరపనుంది. అస్తవ్యస్తంగా ఉన్న ఓటర్ల జాబితాలు, ఓట్ల తొలగింపులు, గంపగుత్తగా ఓటర్ల నమోదు వ్యవహారాలపై ఫిర్యాదులపై క్షేత్రస్థాయిలో పరిశీలన చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఈ నెల తొమ్మిదిన వెంకటగిరిలో రా కదలిరా బహిరంగ సభ జరగాల్సి ఉంది. కేంద్ర ఎన్నికల సంఘం బృందం విజయవాడలో పర్యటిస్తుండటంతో టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేనాని పవన్ కళ్యాణ్ కలవనున్నారు. రాష్ట్రంలో జరుగుతున్న ఓట్ల అక్రమాలపై ఈసీ బృందానికి ఫిర్యాదు చేయనున్నారు. రాజకీయ పార్టీలతో నిర్వహించే సీఈసీ నిర్వహించే భేటీలో ఇదే కీలకంగా మారబోతోంది. అయితే ఇంత తక్కువ సమయంలో సీఈసీ కూడా చేసేదేమీ లేదని చెప్తున్నారు. కానీ రాజకీయ పార్టీలతో భేటీ తర్వాత ఎల్లుండి పదవ తేదీ ఈ వ్యవహారాలపై ఈసీ ప్రత్యేక సమీక్ష నిర్వహించనుంది. ఇందులో ఇచ్చే ఆదేశాల ఆధారంగా సీఈఓ చర్యలు తీసుకుంటారు. ఎల్లుండి సీఈసీ బృందానికి సీఈఓ ముఖేష్ కుమార్ మీనా ఎన్నికల సన్నద్ధతపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారు. ఇదిలా ఉండగా రెండు మూడు నెలల్లో లోక్సభ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఉన్నత అధికారుల బదిలీలు, పోస్టింగులపై కేంద్ర ఎన్నికల సంఘం మార్గదర్శకాలు జారీ చేసింది. ఎన్నికలతో సంబంధం ఉన్న అధికారులు సొంత జిల్లాల్లో ఉండకూడదని, దీర్ఘకాలంగా ఒకే చోట ఉన్నవారు ఎన్నికల విధుల్లో పాల్గొనకూడదని ఆదేశాలిచ్చింది. మూడేళ్లుగా ఒకే జిల్లాలో ఉన్న వారిని కొనసాగించవద్దని స్పష్టం చేసింది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఆఖరుకు మూడేళ్లు పూర్తయ్యే వారిని కొనసాగించొద్దని హెచ్చరించింది. బదిలీలు, పోస్టింగుల విషయంలో అలసత్వం వహించవద్దని హెచ్చరించింది. ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, ఒడిశా, సిక్కిం రాష్ట్రాల సీఈఓలు, సీఎస్లకు ఈ ఆదేశాలను జారీ చేసింది. కాగా ఫిబ్రవరి ఇరవై నాటికి సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉందన్న ప్రచారం జరుగుతోంది. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ ఇరవై రోజుల ముందుగానే ఇచ్చారు. అలాగే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ కంటే ఇరవై రోజుల ముందే వచ్చే అవకాశం ఉందని అధికార విపక్ష నేతలు చెబుతున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల షెడ్యూల్ మార్చి పదవ తేదీన విడుదలైంది. ఈసారి ఫిబ్రవరి ఇరవైవ తేదీన విడుదల చేసే అవకాశం ఉందని భావిస్తున్నారు. మొత్తానికి ఏపీలో నోటిఫికేషన్ రాకముందే ఎన్నికల వాతావరణం హాట్ హాట్గా మారింది.